Jai Gurudeva Datta. Welcome to Om Datta channel.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి జ్ఞాన సముపార్జన భాగంగా చాలా పెద్ద మొత్తంలో వీడియో చేసుకొని ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవ అలవర్చుకునే కొరకు మనం ఈ జ్ఞాన సముపార్జన చేసుకుంటున్నాం. జ్ఞాన సముపార్జన చేసుకొని దత్త యోగ సాధన చేసి మన జన్మ సార్థక చేసుకునే కొరకు ఈ వీడియోలో సారాంశం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన జన్మ ఉద్ధరించబడాలంటే, మానవ జన్మ ఉద్ధరించుకునే కొరకు అంటారా లేదా దత్తప్రభును ఎందుకు మొక్కాలి, ఈ విషయంలో దత్తప్రభు ఉపాసనే ఎందుకు చేయాలి, ఈ విషయంలో మనం మాట్లాడుకుందాం. దత్తప్రభు ఉపాసన ఎందుకు చేయాలి, ఉపాసన మార్గాలు చాలా ఉంటాయి కదా. దత్తప్రభు ఉపాసన ఇది పార్ట్ వైజ్ ఏమొస్తుంది, దత్త ఇష్టము మనకు తెలియదు. దత్తప్రభును మాత్రమే దత్తప్రభును పూజ ఎందుకు చేయాలి అనే విషయం మాట్లాడుకుందాం. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్తప్రభులు, దత్తప్రభు ఆయనే, ఆయనదే ఈ లోకము, ఆయనే యాక్చువల్గా నిరాకార తత్వం. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం ఇప్పటికే. దత్తప్రభును పూజ ఎందుకు చేయాలంటే, ఈ సృష్టి ఆయనదే. మీరు ఎవరినైతే శరణు వేడుతారో ఏ దైవం కూడా మీ యొక్క మీ ఉపాసన బలం కానీ మీ యొక్క సమర్పణ భావం కానీ చూసి, లేదా మీ పుణ్యం చూసి మీకు మీ కోరికలు తీర్చే కొరకు వారు ప్రయత్నం చేస్తారు, తీరుస్తారు. దత్తార్పణం. అదే దత్తప్రభు శరణు వేడినప్పుడు, మీరు దత్తప్రభు పాదుకలు పెట్టుకున్న పట్టుకున్నప్పుడు ఆయనను మన చేయి పట్టుకో తండ్రి అని చెప్పాలి. చేయి పట్టుకున్నప్పుడు ఆయన వదిలే అంటే వదిలివేసే అవకాశమే ఉండదు. ఇంకో విషయం ఏంటంటే, ఆయన ఏ దత్తప్రభు చేస్తాడు, ఏ ఏ కార్యక్రమమైనా ఏదైనా ఎలాంటి కోరికలైనా తీర్చే కొరకు ముందుంటాడు. కానీ మనము ఖచ్చితంగా గుర్తించాలి, ఏంటి మనకు వచ్చే సమస్యలు సాల్వ్ అవుతున్నాయా లేదా. మనం ఆయన పాదుకలు పెట్టుకుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది, సాల్వ్ అవుతున్నాయా ఆగిపోతున్నాయా, ఎందుకు జరుగుతుంది అనేది, ఏం జరుగుతుంది అనేది గుర్తుపట్టాలి. గుర్తుపట్టి పూర్తిగా ఆయన పట్టుకొని ఉన్నప్పుడే ఇంకా ముందు ముందు తీసుకొని వెళ్తాడు. మన జన్మ సార్థకత ఏంటిది?
కర్మలు అనుభవించి జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చేయాలి. అదే యోగ సాధన చేసి జన్మ సార్థక, మనం జన్మ తీసుకున్నందుకు సార్థకత చేసుకొని ముందుకెళ్ళాలనేదే మన యొక్క జన్మ రహస్యము. ఇది మనము ఆ పరమాత్మ ఆయనే దత్తప్రభు, ఆయనే పూర్ణ పరబ్రహ్మ, ఆయనే శివయ్య, ఆయనే లలితమ్మ, ఆయనే ముక్కోటి దేవతల స్వరూపం. ఆ పరమాత్మకు ప్రామిస్ చేసి, తండ్రి ఈ జన్మలో నైనా ఈ జన్మలో అయినా కనీసం జ్ఞానం ఎక్కువ సంపాదించుకొని నేను చేసిన పాపాలు అన్నీ అనుభవం చేసి పుణ్యాలు కూడా అనుభవం చేసి ముందుకు వెళ్ళే కొరకు ప్రయత్నం చేస్తా తండ్రి, జ్ఞాన సముపార్జన చేసుకునే కొరకు ప్రయత్నం చేస్తా అని ఆ తండ్రికి ప్రామిస్ చేసి మనము జన్మ తీసుకోవడం జరుగుతుంది. అలా ఉంటుంది. అంతేగాని మనమేదో ఇక్కడికి వచ్చి ఏదో చేసే కొరకు మనం ఏదైతే మాయలో పడి ఆలోచిస్తున్నామో అది కాదు. మాయ అంటే అజ్ఞానమే, అజ్ఞానమే మాయ. అంటే మనం చూసిందంతా ఇది కరెక్టే అనుకుంటాం, కాదు అది, అది అశాశ్వతమైంది. ఇంకొక విషయం అండి, ఈ లోకంలో ఎవరికైనా దత్తబంధులారా కరెక్ట్ వినండి, ఆత్మబంధులారా మీకు కూడా అర్థమవుతుంది, అర్థం చేసుకోండి. ఏ కోరికైనా ఏడు సెకండ్లు మాత్రమే ఉంటుంది. అర్థం చేసుకోండి, ఏడు సంఖ్య ఏందనేది మళ్ళీ చెప్తాను మీకు నేను. ఏడు సెకండ్లు మాత్రమే ఆ కోరిక యొక్క ఫలితము మీరు అనుభవించగలుగుతారు, తర్వాత ఉండదు. అది ఏదైనా కానివ్వండి, పెద్ద కారు కొనుక్కున్నారు, ఒక ఐదు కోట్లు పెట్టి, ఒక వంద కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నారు అనుకున్నా, ఏదైనా సెవెన్ సెకండ్సే, ఏడు సెకండ్లు మాత్రమే ఆ సంతోషము. ఆ సంతోషమే, పరమానందం కాదు, ఆనందం కాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇక్కడ లేనే లేదు. అది మనం దత్తయోగ సాధన చేసుకొని ఆ కాస్మిక్ ఎనర్జీ ఫుల్గా నింపుకొని ఆ పరమాత్మలో లీనమైనప్పుడు, పరమాత్మతో కనెక్షన్ ఏర్పడి ఏర్పడినప్పుడే దొరికేదే పరమానందం. అది మీకు నాకు శరీరానికి తెలియదు, అది ఆత్మకు సం ఆత్మకే తెలుసు. అదే మే అదే పరబ్రహ్మ జ్ఞానం. అది ఏంటిదో ఆత్మకు తెలుసు కాబట్టే ఇది కాదు ఇది కాదని వెతుకుతూ ఉంటుంది ఆత్మ. ఇది అర్థం చేసుకొని మీరు జ్ఞాన సముపార్జన పెద్ద మొత్తంలో చేసుకోవాలి. జ్ఞానం చేసుకున్నప్పుడే ఇక్కడ ఉన్న ఈ ఏమంటారు ఈ లోకం, మనం చుట్టుపక్కల ఉన్న లోకం అంటారా ఇంకేదంటారా ఇంకేదంటారా, దానికి డిటాచ్ అవుతాము, దాని నుండి విడిపడతాము. అంటే ఈ మాయా నుండి విడిపడతాము. మాయా అంటారా మాయాలోకం అంటారా, ఇది నాది, నేను నేను సాధించిన, నేను ఐఏఎస్ ఆఫీసర్నైనా, అదంతా కుదరదండి. అదంతా మీ కర్మలో భాగంగానే వస్తూ ఉంటాయి.
అంతే. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక క్లాసులో హండ్రెడ్ మెంబర్స్ హండ్రెడ్ మెంబర్స్లో ఒకరే ఎవరొకరు ప్రయోజకులు అవుతారు. ఎందుకు అంటే వారి కర్మానుసారమే అయినరు. ఓకే, ప్రయోజకత్వమే ప్రయోజకులు అయినరు అన్న విషయమే మీకు కనిపిస్తుంది. అతనికి ఉండే బాధలు ఆ ఆత్మకుండే బాధలు ఆత్మకున్నాయి. మీకు అర్థం కావు, నాకు అర్థం కావు. ఆయనకు పరమాత్మకు వాళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది ఈ సంబంధం. వాళ్ళకి అర్థమవుతా ఉంటాయి. ఏ స్థాయిలో అనుభవించాలనో ఆ స్థాయిలో అనుభవించవలసిందే ఎవరైనా, ఏ ఆత్మైనా. పెద్దది చిన్నది అని ఆత్మలో ఉండదండి. పరమాత్మని దృష్టిలో అందరూ సమానులే, అందరూ ఆయన పిల్లలే. స్వశరీరంగా కాదు, ఆత్మ ఆయన బిడ్డ, ఆత్మ పరమాత్మ. ఇంకో విషయం అండి, ఆ కష్టాలు వస్తున్నవి, ఏమో జరుగుతుంది, నేను బాగా సంతోషంగా ఉన్నా కాదండి. సెవెన్ సెకండ్స్ కన్నా ఎవరికి ఎక్కువ ఆ సంతోషం ఉండదు. ఇది సత్యమైన వ్యవహారం విషయం, సత్యమైన విషయం, ఇది గుర్తించండి. ఈ లోకంలో ఏది కూడా సెవెన్ సెకండ్స్ కన్నా ఎక్కువ సంతోషం ఇవ్వదు. పరమానందం కావాలనే ఆత్మ కొట్లాడుతూ ఉంటుంది మనతోని. ఆ దాని గురించే ఈ తాపత్రయంలో భాగంగానే ఈ జీవిత గమనం గడుస్తుంది. ఈ జననమరణ చక్రంలో ఇరుక్కపోతున్నాం అదే దాని గురించి, అది కాదు, అది కాదు, అది కాదు అని. ఇది కాదు పరమానందం, ఆ టేస్ట్ ఆత్మకు తెలుసు కాబట్టి దాని కొరకే మనము కొంతలో కొంత శ్రమ పడాలి. పారాయణం చేస్తే కష్టమవుతుంది, జపాలు చేస్తే కష్టమవుతుంది, కూర్చున్న కొరకు ఒక్కడ కాన్సన్ట్రేషన్ చేయాలంటే కష్టమవుతుంది. ఇదే కష్టపడడం అంటే కష్టపడి ఆ త ఆ పరమాత్మ తండ్రి ఎవరున్నారో ఆయన పాదాలు పట్టుకోవాలి. పాదాలు పట్టుకునే కొరకే కష్టపడాలి. ఆ కష్టపడే కొరకే ఈ పారాయణాలు, స్తోత్రాలు ఇవన్నీ చేస్తూ చేస్తూ వెళ్ళాలి. వెళ్ళి పాదుకలు గట్టిగా పట్టుకుంటే మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా మీ ఆత్మ యొక్క డోర్స్ ఓపెన్ అయితే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అర్థమవుతూ ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుని ఈ జన్మల్లో, మరుసటి జన్మల్లో, మరుసటి మరీ జన్మల్లో ఎప్పుడో ఒకసారి ఆ పరమాత్మలో లీనమైపోవాలి. మన జన్మ యొక్క రహస్యమే అది. అందుకే దత్తప్రభును మొక్కిన వారికే ఇది తొందరగా ఎందుకు అవుతుందంటే ఆయన గురుదేవులు, గురువు దేవుడు. దేవుడు అంటే దేవునిలాగా మీకు ఏ దేవుడు చేయని పనులు అంటే అందరు అందరి ముక్కోటి దేవతల స్వరూపం ఆయనే చేస్తాడు. గురువు అంటే మీకు మార్గదర్శనం చేస్తాడు. కాబట్టి దత్తప్రభును మొక్కిన వారికి జరిగే ప్రయోజనాలు అది సాధన వ్యవహారాలు అనేది పారాయణం, శ్రీ గురు చరిత్ర ఖచ్చితంగా పారాయణం చేయాలి. సత్యమైన దత్తక్షేత్రాలు దర్శించుకోవాలి. మనకు దారి ఓపెన్ అయ్యే కొరకు దత్తప్రభును ఎందుకు మొక్కాలంటే ఇందుకు మన జన్మ సార్థక చేసుకునే కొరకు ఆయన మార్గదర్శనం చూపిస్తాడు. అయితే ఈ మార్గదర్శనం అనేది ఈ జన్మలోనే కాదు, గుర్తుపెట్టుకుని పూర్తిగా ఆత్మబంధులారా, దత్తబంధులారా వినండి. దత్తయ్య దత్తప్రభు యొక్క పాదుకలు పట్టుకొని వారిని శరణు వేడిన వారికి, వారిని మొక్కిన వారికి, వారి మార్గదర్శక వారి మార్గదర్శకత్వంలో నడుస్తున్న వారికి ఈ జన్మ కాదండి, మీకు మోక్షం వచ్చేంత వరకు, ఆయనలో లీనమయ్యేంత వరకు మిమ్మల్ని మార్గదర్శనం చేస్తూ ఉంటాడు. అంత పెద్ద మొత్తంలో మనం కూడా సరెండర్ కావాలి. ఆయన పట్టుకొని మళ్ళీ తీసుకొని వెళ్ళేంత వరకు నడుస్తూనే ఉంటుంది ఈ జీవితం, ఈ జన్మలు. ఎన్ని జన్మలకైనా ఆయనే విడిచిపెట్టినా మనము మన మరణాంతరం కూడా, మరణ అనంతరం కూడా దత్తప్రభు మనలా విడిచిపెట్టాడు. మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడి వరకు నీ సాధన ఈ జన్మలో అయిపోయిందో, మళ్ళీ ఆ ఒక సెకండ్ క్లాస్ వరకు అయిపోయింది అనుకుందాం, మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఆ సెకండ్ క్లాస్ తర్వాత స్టార్ట్ చేపిస్తాడు. ఇది దత్తప్రభును మొక్కుతే జరిగే లాభాలు. దత్తప్రభును మొక్కుతే జరిగే లాభాలు, మార్గం, విధి విధానాలు. ఇది అర్థం చేసుకొని జాగ్రత్తగా మీరు చిన్న చిన్నగానే వీడియోస్, మనము దత్తయ్య చెప్పిన విషయమే చిన్న చిన్నగానే చేయడం జరుగుతుందండి. పెద్ద వీడియోస్ చూడలేకపోతున్నారు, కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి. ఇది టాపిక్ వైజ్గానే మనం చేయాలనుకున్నాం, చేస్తున్నాము. ఒకటేంటంటే హోమం చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు నేను స్టే అవుతున్నా కాబట్టి కొంత డైరెక్ట్ రాలేక నేను ఆడియో ద్వారా మీకు వీడియోస్ చేస్తున్నా ఆ తండ్రి ఆశీర్వాదంతోనే. ఇది అర్థం చేసుకుని దత్తప్రభు మొక్కితే జరిగే లాభాలు, విధానాలు, ముఖ్య విధానాలు తెలుసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయగలరు. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందామండి. ఈ రోజు వీడియోలో ఇంతే. ఆ తండ్రి ఆశీర్వాదంతో మనము ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు టెలిపతి ద్వారా తండ్రి చెప్పించిన విషయాలే మీకు చెప్పడం జరుగుతున్నదండి. నేను సొంతగా నాదేం లేదు ఇక్కడ, నేనేం చదువుతలేను. ఆ తండ్రి ఇచ్చిన ఆజ్ఞతోని ఆయన ఇచ్చిన ఆయన చెప్పిన మాటలే నేను చెప్తున్నా. ఈ విషయాన్ని అర్థం చేసుకుని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్తప్రభు పాదుకలు పట్టుకొని ముందుకు నడవగలరు. ఇంత మంచి వీడియోని చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణ అరవింద అర్పణ వస్తు. దత్తార్పణ. జై గురుదేవదత్త. మీరు ప్రశాంతంగా వీక్షించి ఈ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు వస్తే ఒకవేళ హై హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.